Hey guys, welcome back to my mini vlog. ఈరోజు ఈ వ్లాగ్లోకి వచ్చి ఒక మంచి స్వీట్ రెసిపీ అయితే చూసేద్దాం మనం. ఈవినింగ్ టైం అయింది, ఇంకా కాఫీ పెడదామని మిల్క్ చూస్తే మిల్క్ అనేది కంప్లీట్గా స్పాయిల్ అయిపోయింది హీట్కి. ఇంక ఇది ఆల్మోస్ట్ 750 ml దాకా ఉంది. ఇంకా పడేయడం ఇష్టం లేక దీంట్లో ఏదో ఒక రెసిపీ ట్రై చేద్దామని ఇలాగైతే స్వీట్ రెసిపీ అయితే ట్రై చేస్తున్నాను. సో ఫస్ట్ ఇక్కడ స్పాయిల్ అయిన మిల్క్ని ఇలా ఫిల్టర్ చేసుకుంటున్నాను. మంచిగా ఫిల్టర్ చేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చిన ప్రోడక్ట్లో దాంట్లోనే ఒక 2 to 3 times వచ్చేసి కూల్ వాటర్ యాడ్ చేసుకొని కంప్రెస్ చేసుకున్నాను. అప్పుడు దాంట్లో ఉన్న బ్యాడ్ వాటర్ అంతా వెళ్ళిపోతుంది. దాని తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ గీ వేసుకొని ఈ ప్రోడక్ట్ని మంచిగా వేసి ఇట్లా పొడి పొడిగా చేసుకొని దాంట్లోనే 2 tablespoons of sugar add చేసుకొని ఫ్రై చేసుకోవాలి. 2 మినిట్స్ ఫ్రై చేసి దీని అయితే సర్వ్ చేసుకోవచ్చు అనమాట. టేస్ట్ అయితే చాలా యమ్మీగా ఉండింది. నేను కూడా యూట్యూబ్లో చూసి ట్రై చేశాను. సో ఇంతకుముందు కూడా మనం ఇక్కడ స్పాయిల్ అయిన మిల్క్తో అయితే నేను చీజ్ అయితే చేశానన్నమాట. చాలా టేస్టీగా ఉండింది. మనం ఇక్కడ కంప్రెస్ చేసాం కదా, కంప్రెస్ చేసిన టైంలోనే ఆ మిల్క్ ప్రోడక్ట్ని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసాము అంటే ఒక 6 అవర్స్ తర్వాత చీజ్ లాగా అయితే దాన్ని వాడుకోవచ్చు అనమాట. నచ్చినట్లయితే లైక్.